ఎవరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? ఎవరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఎవరొచ్చారు? వైఎస్ జగన్ అంటున్నారు.
ఇక్కడ మైనార్టీని నిలబెట్టారు లాస్ట్ టైం టీడీపీ వాళ్ళు, ఈసారి రమాదేవి గారికి ఇచ్చారు కదా, గెలుస్తారా?
ప్రమాదం వచ్చింది.
గెలుస్తారా ఆవిడ ఏమన్నా? ఈసారి పొత్తు పెట్టుకున్నారు కదా బీజేపీతో, గెలుస్తారా ఏమన్నా ఈసారి?
సార్ని అడగండి.
అంటే గవర్నమెంట్ ఎట్లా చేస్తారు?
ఏం గెలుస్తారో అని తెలియదు మరి. ఏం గెలుస్తారో మరి.
అంటే ఇప్పటి వరకు ఎట్లా చేశారు సార్ విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, జగన్ గారు ఏమైనా మార్పులు చేశారు?
అప్పుడు అన్ని వేస్తాడు కదా ఆయన, అన్ని వేస్తాడు కదా, అన్ని చెప్పినట్టు అన్ని వేస్తాడు కదా.
అంటే సంక్షేమాలు కాకుండా ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా?
డెవలప్మెంట్ జరిగిందంటే చేస్తాడు డెవలప్మెంట్ కూడా.
మరి ఇప్పుడు వీళ్ళిద్దట్లో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? రమాదేవి కావచ్చు, అంజద్ బాషా గారికి కావచ్చు.
అంటే నీకు ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ పడతాయి కాబట్టి అంజద్ బాషా ఏమైనా ఉండొచ్చు.
ఎట్లా సార్ ఈసారి ఇప్పటి వరకు జగన్ గారు ఎట్లా చేశారు?
జగన్ గారా తల్లికి చెల్లికి సాయం చేయనోడు రాష్ట్రానికి ఏం చేస్తాడు? చిన్న ఆయన్ని చంపుకున్నోడు రాష్ట్రానికి ఏం చేస్తాడు? భూ కబ్జాలు చేసిన నాయే 2 భూ కబ్జాలు చేసినాడు మేయరు. ఇట్లాంటి ప్రభుత్వం వస్తే సర్వనాశనం అవుతుంది. యువత గంజాయికి డ్రగ్స్కు బానిసలు అయిపోయి రాష్ట్రమే సర్వనాశనం అయిపోతుంది. ఈసారి కన్నా వైఎస్ఆర్సీపీ వచ్చిందంటే వాడు ఎప్పుడెప్పుడు పోతాడని ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. అది
అంతే అంటారు. ఎందుకంటారు సార్ అంత వ్యతిరేకత ఉన్నాయి?
నా భూమిలో 2 కబ్జాలు చేసినారు ఆ మేయరు వాళ్ళ అనుచరులంతా కబ్జా చేసినారు.
మీ భూములే కబ్జా చేస్తారు వాళ్ళు.
కబ్జాలకు, డ్రగ్స్కు, హెరాయిన్కు, గంజాయికి ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారింది.
మరి ఇక్కడ వేసుకుంటే ఈసారి ఎవరు చంద్రబాబు గారు గెలుస్తారు? కూటమి చంద్రబాబు కూటమి
ఎవరు 100కి 1000% చంద్రబాబు నాయుడు కూటమి గెలుస్తుంది.
చంద్రబాబు నాయుడు గెలుస్తారు. మరి ఇప్పుడు ఏమంటున్నారు అంటే చంద్రబాబు తర్వాత టీడీపీకి అంత నాయకులు లేరు అంటున్నారు. ఎవరన్నా టీడీపీకి చంద్రబాబు తర్వాత అంత నాయకుడు ఎవరు లేరు అంటున్నారు.
అంత నాయకుడు బాలకృష్ణ, లోకేష్ వీళ్ళంతా ఉంటారు. వాడు పోతే దిక్కు లేదు రాష్ట్రానికి. వాడు ఇప్పుడు ఓడిపోతే లండన్ ఎక్కడికో పారిపోతాడు వాడు.
అక్కడ నాయకులు లేరు
వాడు పోతే వైఎస్ఆర్సీపీ అంతే పుట్టి మునిగినట్టే.
పోయినట్టే అంటారు. ఓకే సార్, అయితే ఇప్పుడు ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా సార్, అయితే కడపలో లాస్ట్ అమీర్ బాబుకి ఇచ్చారు, ఇప్పుడేమో రమాదేవి గారికి ఇచ్చారు, ఏమైనా ఎట్లుంటుంది సార్ ఇది?
ఇచ్చినారంటే వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకున్నారు. ముస్లిమ్స్ కూడా ఏమంత అమాయకంగా ఏం లేరు. వాళ్ళు కూడా కొద్దిగా 20% ఇట్లా ఏమో మార్పు ఉంది.
మార్పుందంటారు.
ఎవరైనా కూడా ఆలోచన చేస్తారు కదా, పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తారు కదా. వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యేటప్పుడు ఎవడైతే ఏముండాలి, మంచిగా ఉండాలి కదా అందరము. దానికోసం ముస్లిమ్స్ కూడా మారినారు. ఆమె తప్పకుండా గెలుస్తుంది.
అంజద్ బాషా గారు ఏం చేయలేదు సార్ కడప జిల్లాకి?
ఎవరికి వాళ్ళ తమ్ముడు కబ్జాలో చేస్తున్నాడు.
ఏ ఎమ్మెల్యేగా ఉన్నారు,
వాళ్ళ తమ్ముడు
కబ్జాలు చేస్తున్నారు.
అంటే వీళ్ళందరూ కబ్జాలే చేస్తున్నారు.
కబ్జాలు, దోపిడీలు ఇవన్నీ చేస్తున్నారు.
ఎందుకంటారన్నా జగన్ గారికి?
పథకాలు ఇంట్లో 5 4 3 మొత్తం పథకాలు అన్ని ఇచ్చాడు. బ్రహ్మాండం డెవలప్ అయింది. కడప ఎట్టుందో సిటీ నెట్టుంది.
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత ఎందుకు జరిగిందా?
ఇంకా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చేసినాడు.
చంద్రబాబు చేయలేదు.
అబ్బా ఆయప్ప పైసలు అవుతాం స్వామి, జగనే రావాలి మళ్ళా.
జగనే రావాలా? మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఇక్కడ, మాధవిరెడ్డి లేకుంటే అంజద్ బాషానా?
అంజద్ బాషా గెలుస్తాడు, భారీ మెజారిటీ గెలుస్తాడు ఆయప్ప.
అంజద్ బాషా గారు గెలుస్తారా? ఎట్లా చేస్తారన్నా ఈ 5 years అయినా? ఎట్లా చేస్తారు ఇక్కడ డెవలప్మెంట్ అయినా?
డెవలప్ చేసి ఇంకా అందరికి తెలుసు కదా ప్రజలకు.
ప్రజలకు తెలుసు అంటారు.
తెలుసు కాబట్టి చూసి వేసేస్తారు వాళ్ళే.
మరి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత హాస్పిటల్స్ ఎట్లా ఉన్నాయి, స్కూల్స్ ఎలా ఉన్నాయి?
హాస్పిటళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఉచితం ఎట్ట పెట్టాడు హాస్పిటల్లో. ఆ నీటు రిమ్స్ చెట్టుందో భలే ఉంది, నీటుగా భలే ఉంది.
జగన్ గారు బాగుంది.
డెంటల్ కట్టినాడు, మళ్ళీ అది క్యాన్సర్ కట్టినాడు, భలే హాస్పిటల్ అన్నీ కట్టిన బ్రహ్మాండంగా ఉంది.
స్కూల్స్ ఎట్లా ఉన్నాయి జగన్ వచ్చిన తర్వాత?
అబ్బా వాకల్లగడ స్కూళ్ళు చూడు, వాళ్ళ లెట్రిన్లు, వాళ్ళ బాత్రూములు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ల్యాప్టాప్లు, పిల్లలకు స్కూలు బండలు, అబ్బా వాళ్ళ పారు కూడా భలే ఉన్నాయి. ఎప్పుడు లేదు ఈ 5 ఏళ్ళ నుంచి 4 జగన్ వచ్చినట్టు ఇన్ని.
మరి చంద్రబాబుని చూస్తారు, జగన్ చూస్తారు, మళ్ళీ
చంద్రబాబు చూసి పెడతారు నీకు. ఇంకా చంద్రబాబు అట్లా రాలేడు, ఇంకా అయిపోయి రాలేడు.
రాలేడా?
ఇదే
అంటే కూటమి వస్తున్నారు కదా వాళ్ళు, బీజేపీ అంటే జనసేన వీళ్ళందరూ ఓట్లేరా?
కూటమి లేదు, 10 మంది కూటమి జగన్ ఏం తప్పలేడు. జనసేన పవన్ కళ్యాణ్ గెలుచుకోలేడు ముందు, ఆ అయ్యప్ప సీటు గెలుచుకోలేడు. ఊరికి ఆయప్ప నామకర్తం అంతే, ఏం లేదులే.
అంతే. సార్ కూటమి వర్కౌట్ కాదంటారు.
కూటమి లేదు. అటు 10 మంది జగన్ తప్పుకోలేరు, దొబ్బలేరు.
ఇప్పుడు లాస్ట్ టైము అమీర్ బాబుకి ఇచ్చారు, ఈసారి ఉమా మాధవిరెడ్డి గారికి ఇచ్చారు కదా.
అది ఎవరికి వేసినా కానీ ఓట్లు వేసేది ఆయపకే.
అమీర్ బాషా గారికి.
అన్ని పక్షులు వేసారు ఓట్లు వేసేది. ఇవన్నీ ఫ్రాడ్. వాడు దొంగల వాడు ముందే వాడు వాడిని ఒకటి ఎకరా ఉండింది ఎవరికి, చంద్రబాబు నాయుడుకు. అలాంటి వాడు ఇప్పుడు సింగపూర్ సిటీలో బిల్డింగ్లు కట్టినాడు, ప్లేస్ కొన్ని వేల కోట్ల రూపాయలు అమృత పాల పేట కొన్ని వేసాడు. ఎన్ని వచ్చిన డబ్బులు? ఈ లెక్కంతా మన లెక్క దింగేసి వాడు వాడు వాడేసినాడు. ఈ రోజు ఇతను ఏం చేస్తాడు, మన వచ్చిన లెక్క మనకు ఉపయోగిస్తున్నాడు. ఈరోజు ఇవన్నీ 4 వచ్చిందా? 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి అన్ని ప్రభుత్వాలు వచ్చాయి కానీ 4 వేలు రాలే, హైలైట్ లైన్ సిటీస్ రాలే, ఏం లేదు, పట్టించుకునే వాడు లేడు. అలాంటప్పుడు మనకు ఈరోజు అతను వచ్చినాడు, చేస్తాడు, చేయని ఇంకా మంచి చేస్తాడు. ప్రతి వాడు తినేవాడే, కానీ వీళ్ళు హద్దు మీదుగా తింటున్నారు. ఈరోజు ఏమన్నా అంటే గవర్నమెంట్ ఇసుక టెండర్లో వాడు పైసన్నాడు, ఎవరు టీడీపీ ఏ వాళ్ళు తింటున్నాడు. ఈరోజు ప్రభుత్వానికి ఇతను వల్ల వస్తుంది ఉపయోగము, అమౌంట్ మన ప్రభుత్వం వస్తుంది కానీ టెండర్ వల్ల వేరే వాళ్ళు పడవడం కదా. నేను మన నెక్స్ట్ మన సారాయి ఉంది, సారాయి అంటే మొత్తం టెండర్, అది కూడా టెండరే. ఇటు వేసేది 10 కోట్లు, పక్కన వాడు అమ్ముకుని తినేది 100 కోట్లు. కానీ ఇప్పుడు అది 100 కోట్లు గవర్నమెంట్ వస్తుంది కదా, దానివల్ల అమ్మవాడి ఇస్తున్నాడు. ప్లస్ పాయింట్ మన పిల్లల్లో దానికి డబ్బులు ఇస్తున్నాడు.
వీళ్ళేమంటున్నారు, ఆ డబ్బు మొత్తం వీళ్ళు తినేసారు పక్కన వాళ్ళు, ఎవరు మన మాఫియా డ్యాన్స్. దానివల్ల మనకు ఉపయోగం లేదు కదా. దీనివల్ల మనకు ఉపయోగం ఉంది. ప్రతి ఒక్కటి చిన్న మధ్యతరగతి కుటుంబానికి మంచిగా ఉంది. ఇప్పుడు మన చిన్న పిల్లకాయ మనకు అమ్మ గవర్నమెంట్ స్కూల్లో పోవాలంటే ముందు భయం ఉండింది,
ఎట్లా ఉన్నాయి సార్ అప్పటికి గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు ఆనందం ఉన్నాయి. ఇప్పుడు మన టయానికి ఇంట్లో ఒక మధ్యతరగతి కుటుంబం పిల్లలకి, అనాథ పిల్లలు ఉన్నా కానీ మధ్యాహ్నం పూట అన్నానికి కోడి గుడ్డు అన్నము మంచి పోషకాహారం ఇస్తున్నాడు. వీళ్ళు ఇవ్వడం లేదు కదా, అదన్నీ వీళ్ళు తింటున్నారు టీడీ హయాంలో. ఈరోజు ఇతని హయాంలో వచ్చింది అంటే ప్రతి పిల్లకాయ తిని ఆనందంగా ఉన్నాడు, మంచి బూట్లు ఇచ్చాడా. ఇప్పుడు తెల్లవారితే తండ్రి 100 రూపాయలు సంపాదిస్తే తాగడము పడిపోవడం, 50 రూపాయలు బాటల్లో ఒకటి, ఇప్పుడు 250 రూపాయలు. వాడు కొంచెం భయం పుడుతుంది తాగాలంటే. వచ్చిన 100 రూపాయలు తినడము, వాడు పడిపోవడం. పిల్లలకి ఏం చూస్తారు, వీళ్ళు అన్నం పెట్టరు. అలాంటప్పుడు ఇప్పుడు రావడం వల్ల అన్నం ఉంది పిల్లలకు, స్కూల్ డ్రెస్సులు ఉన్నాయి, షూలు ఉన్నాయి, చదువు ఉంది.
ఇవన్నీ చేస్తారు కాబట్టి సరే గెలుస్తారంటున్నారు.
చెప్పినా కానీ ఓట్లు వేస్తారు, చెప్పకుండా ఓట్లు వేస్తారు, అంతే.
మరి ఒక ఉద్యోగాలు కూడా ఏమి నోటిఫికేషన్ ఇవ్వలేదు అంటున్నారు.
ఉద్యోగాలు ఎందుకు, ఉద్యోగాలు ఇచ్చిన కానీ ఇస్తారు, ఎందుకు ఏడు? ఈ కరోనా వచ్చింది 2 ఏళ్ళు, లాస్ట్ బ్యాక్ బ్యాక్ గో back వెళ్ళిపోయింది. ఎవరు డబ్బులు కట్టాడు వంద ఇయ్యను. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కరోనా రాదు, ఏం రాదు, అభివృద్ధి చెందుతుంది. అప్పుడు అన్ని ఇండస్ట్రీలు అన్నీ వస్తాయి, అప్పుడు ఉద్యోగాలు వస్తాయి.
అంటే చంద్రబాబు గారు సూపర్ 6 అంటే ఇచ్చారు మేనిఫెస్టో, నమ్మరా?
అవన్నీ వాడంతా ఫ్రాడ్, వాడంతా ఉల్లి బిల్లి అంటే బల్ల మీద పిల్లి ఆ పక్క వాడు పోవచ్చు. మొన్న వరకు ఏమినాడు నేషనల్ ఫండ్ అన్నాడు, ఈ రోజు బీజేపీ వెళ్ళిపోయాడు పొత్తులకి. అలా మరి వాడిని వాడు ఉసిరి బిల్లి అంటే ఏ విధంగా ఆ విధంగా మాట్లాడినాడు వాడు అవసరం బట్టి.
పవన్ కళ్యాణ్ ఓట్లు ఏమన్నా పడమంటారు
వాడి పడవ వాడంతా వేస్తున్నాడు వాడు,
ఇక్కడ కడపలో కూడా
ఎవరు వాడికి బయరు, వాడు ఒక ఫ్రాడ్.
అంతే.
వాడు ఒకే ఒక మానవుడు ఒక జాతి ఉంటే అదే జాతిలో ఉండాలి. వాడు 34 జాతులు మాట్లాడాడు. మొన్న వరకు సింగిల్ హ్యాండ్ అన్నాడు, ఈ రోజు మళ్ళీ వాడు ఉన్నాడు. వాళ్ళు ఏమంటే లేస్తాడు, కూర్చుంటాడు. రేపు వాడికి ఏమి ఇస్తారు అని వాడు ఏ పార్టీ ఇస్తాడు, ఎవరు చేస్తాడు, వానికి నమ్మకం లేదు కదా.
నమ్మకం
అది సమస్య.
బీజేపీని కూడా అంతే అంటారా?
బీజేపీ అంతా అది అంతా నేషనల్ పార్టీ, వాడు ఏ పక్క ఉంటే ఆ పక్క ఉంటుంది వేరు. ఇప్పుడు ఈరోజు పెట్రోల్ ధరలు వచ్చి వీడు వాడంతా ఇప్పుడు జియో కమ్యూనికేషన్ హ్యాండిల్ అయిపోయాడు అంబానీ దాంట్లో. ఎవడు నరేంద్ర మోడీ వాడిని ఏమీ లేదు, వాడు మార్కెట్ దాంట్లో డౌన్ అంటే డౌన్, అప్ అంటే అప్.
మరి ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే షర్మిల గారు కూడా వస్తున్నారు కదా, ఆ ప్రభావం ఏమైనా చూపిస్తా అంటారా కడప జిల్లాలో?
కడప జిల్లాలో ఏమంటే ఎంపీ ఓట్లు వేస్తారు నేషనల్ పై పక్క మన కాంగ్రెస్ రావాలని అంతవరకే.
అంతవరకే.
మళ్ళీ ఎమ్మెల్యేకు ఎవరు పోయారు ఓట్లు.
ఇంద్రగంటి వీరభద్ర శర్మ.
ఎట్లా ఉంది సార్ ఈ జగన్ గారి పాలనలో మీకు ఎట్లా అనిపించింది 5 years లో?
జగన్ పరిపాలన బాగుంది సార్.
బాగుందా?
ఎందుకంటే పెన్షన్లు టైం టు టైం వస్తున్నాయి, ఆరోగ్యశ్రీలు బాగానే వస్తున్నాయి, పిల్లలకు అమ్మఒళ్ళు అవి ఇవి ఇంత అందరు తిన్నారులేండి, తినలేదని చెప్పలేము, అందరికి బాగానే అందినాయి, బ్రహ్మాండంగా అందినాయి.
మరి ఈసారి జగన్ గారు చెప్పినట్లు స్కూల్స్ డెవలప్మెంట్, హాస్పిటల్స్ ఎట్లా ఉన్నాయి?
చేస్తాడు, తప్పకుండా చేస్తాడు.
ఇప్పుడు
ఇప్పుడు వరకు చేసినట్టు అందరికి బాగానే లబ్ధి పొందినారు. నెక్స్ట్ ఇయర్ ఇంక ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అవి కూడా వస్తాయి. మొన్నటి కూడా సెంటు భూములు అన్నారు, అవి కూడా అందరికి చాలా మందికి ఇచ్చినారు. చాలా వరకు డెవలప్మెంట్ చేసినారండి.
చంద్రబాబుని చూస్తారు, జగన్ చూస్తారు కదా, ఎవరు బాగా అనిపించింది? ఇవి ఇద్దరు జగన్ సార్ గెలుస్తారు జగన్ గారు తప్పకుండా గెలుస్తారు.
మాకు జగనే మేలు అనిపించింది. తప్పకుండా గెలుస్తుంది, తప్పకుండా గెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ కూటమిగా వచ్చారు కదా అందరూ, బీజేపీ, జనసేన, టీడీపీ ఏకమైపోయాయి కదా, జగన్ గారికి మైనస్ కదా?
కూటమి వచ్చిందని చీలిపోతాయి, ఆ కూటమిలో చీలిపోతాయి.
కూటమిలో చీలిపోతాయా?
నాకిన్ని నీకిన్ని వాళ్ళకిన్ని అని అనుకుంటారు. లాస్ట్లో మూడో వాడు లాభం, ఆ మూడో వాడు జగన్మోహన్ రెడ్డి.
కూటమిగా ఒక అభ్యర్థిని ఎంచుకున్నారు ఇప్పుడు మాధవి రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ ఓట్లు పడవాలి
టీడీపీకి కొంతవరకు పడతాయి, వైసీపీ మాత్రం దండిగా పడతాయి. నీకు బీజేపీ పడవు, పవన్ కళ్యాణ్ ఏం పెద్దగా ఉండదు.
పెద్దగా ఉండదంట.
వాళ్ళన్న పార్టీ పెట్టి ఏం చేశాడు, ఈయన పార్టీ పెట్టి అదే పని చేస్తాడు.
అదే
అంతే అంతే. ఇప్పుడు సినిమాలో చేసినట్టు పెద్దగా చెప్పింది మళ్ళీ పోయి కాంగ్రెస్లో దూరింది. కాంగ్రెస్ కూడా ఓటేస్తాడు ఇప్పుడు.
కాంగ్రెస్ నమ్మరా?
నమ్మరు బెయిరు. అంతే.
షర్మిల గారు ఒకవేళ ఇక్కడ పోటీ చేస్తా అంటున్నారు, పోటీ చేస్తా సీటు కూడా
ఒక్క సీటు కూడా రాదండి ఆంధ్రాలో, ఒక్క సీటు కూడా రాదు. పవన్ కళ్యాణ్ కూడా ఒకటే, ఆయన కోరుకున్నట్టే రావు. ఆయన 27 సీట్లు 7 సీట్లు కొడితే గొప్ప.
కదా, ఎందుకని అంటున్నా?
గెలుస్తుంది. పోటీ బెస్టే Congress party.
Congress party మన పొత్తుకుంటే అన్ని మైనార్టీ కాంగ్రెస్ వస్తుంది అంటారు ఈసారి, గెలుస్తుందా?
minority ఓట్లు అన్నీ పడతాయి, కంపల్సరీ వస్తుంది, గెలుస్తుంది.
ఎందుకన్నా కాంగ్రెస్ ఇప్పుడు టీడీపీ కాదని వైసీపీ కానీ కాంగ్రెస్ గెలుస్తుందా?
వీళ్ళిద్దరు చేయలే కాబట్టి అతను చేస్తాడు కాబట్టి, ఎడగొట్టినాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు.
ఇటు కొట్టినారు కాబట్టి మళ్ళీ చేస్తారంట మళ్ళీ.
చేస్తారు. వాళ్ళు వచ్చిన దాకా మనం అలా ఆంధ్రప్రదేశ్ బాగుపడదు,
ఇప్పుడు షర్మిల పోటీ చేస్తే జగన్ గారు మైనస్ అవుతుందా ప్లస్ అవుతుందా?
మైనస్ అవుతుంది.
మైనస్ అవుతుంది. ఇక్కడ ఈసారి 24 సీఎం అవుతాడు జగన్ గారు
చెప్పలేము, కాలేడు కాలేడు కావచ్చు, చెప్పలేము.
కాదంటారు.
అది ఓటర్లు జనాభా వాళ్ళ నిర్ణయం,
మరి ఈసారి బాబు వస్తే డెవలప్మెంట్ గ్యారంటీ అంటున్నారు కదా, ఆయన అవుతారా?
ఏమవుతాడో చెప్పలేము.
అది కూడా చెప్పలేరంటారు.
ఎవరు ఏం చెప్పలేము, ఎవరిని నమ్మబట్టదు. కాంగ్రెస్ వచ్చిందాక అన్ని వేస్టే.
అన్ని చేస్తారు కాంగ్రెస్ కరెక్ట్ అంటారా?
కరెక్ట్.
మరి విడగొట్టింది కూడా కాంగ్రెస్ కదా,
ఎడగొట్టింది వాళ్ళే, బాగుపడిచేది వాళ్ళే.
విడగొట్టింది వాళ్ళే బాగుపడుతుంది వాళ్ళేనా?
మేము చేస్తామన్నారు కదా వాళ్ళు, మాకు వేచే వాళ్ళకి ఓట్లు వేచే కదా వేచేది. ఎడగొట్టినారు, మనం ఎడగొట్టినారని బాధే ఉంది కానీ మనకి ఎందుకు ఎడగొట్టినారని ఒకరన్నా ఏమన్నా కానీ ఒకవేళ ఎడగొట్టినారు, ప్రత్యేక హోదా తెచ్చుకుంటామన్నారు, ఇస్తామన్నారు, వీళ్ళు ఎవరు కొట్టాడకపోతే వేస్ట్ అయిపోయినారు. ఈ జగన్మోహన్ రెడ్డి అడగలేదు, చంద్రబాబు నాయుడు అడగలేదు, ఎవరు అడగలేదు. వాళ్ళు వచ్చి ప్రత్యేక హోదానే ఇస్తారు సెంటర్లో కంపల్సరీ.
సెంట్రల్లో
రావడం కూడా అదే వస్తుంది.
రాష్ట్రంలో 24 ఎవరు వస్తే బాగునుకుంటారన్న మీ ఉద్దేశం ప్రకారం?
ఉద్దేశం ప్రకారం అంటే చంద్రబాబు నాయుడే బెస్ట్ అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు బెస్ట్, ఆయననే కరెక్ట్, ఆయన డెవలప్మెంట్ ఉంటుంది.
డెవలప్మెంట్ ఉంటుంది. ఇవన్నీ పథకాలు పంచుకోవడము, తించుకోవడము, ఇవన్నీ ఏంది ఇది?
మరి ఇప్పుడు ఆయన వస్తే ఉచిత ప్రయాణం ఉంటారు మహిళలకి, ఆడవాళ్ళకి. తెలంగాణలో చూస్తున్నారు, మీరు ఆటో వాళ్ళు ఓట్లు వేస్తారా?
ఆటో వాళ్ళు ఎందుకు వేరు? ఏమి నష్టం?
ఉచిత ప్రయాణం పెడితే ఆటోలు నష్టం కదా.
ఏం నష్టము? ముందులో నష్టం ఏముంది? వాళ్ళకి జరిగేది వాళ్ళకి జరిగితే, ఇలా జరిగేది ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఆర్టీసీ బస్సు పోయాడు, బస్సుకే పోతాడు ఎట్ట తిరిగి.
అంటే అప్పుడు ఉచితం పెడితే లేడీస్ ఫ్రీగా వెళ్ళిపోతారు, ఆటోలు ఎక్కరు కదా.
ఏం కాదు అది అనుకుంటారు కానీ తప్పు. వాళ్ళకి ఆయన చెప్పినాడు కదా మీకు ఏదో ఒకటి చేస్తా అని.
నమ్ముతున్నారు.
చంద్రబాబు నాయుడు చెప్పినాడు కదా, మీ వరకు ఏదో ఒకటి నేను చేస్తానని, ఏదో ఒకటి చేస్తాడు దానికి తగినట్టు వాళ్ళకు.
ఎట్లన్నా ఇప్పుడు జగన్ గారి పాలన ఎట్లా ఉంది మీకు?
జగన్ బాగుంది, నాకు పింఛన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. నేను జగన్కే వేస్తా. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం నుంచి ఇప్పటి వరకు నేను జగన్ వైఎస్ కుటుంబాన్ని విడిచి నేను పక్కకు పోలేను. నాకు ఆయన రుణం తీసుకుంటాను.
ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత మీ రైతులకు కావచ్చు ఎట్లా ఉందండి?
వచ్చేసి రైతునే రెడీనే, రైతు భరోసా వస్తుంది, పింఛన్ వస్తుంది, ధర్మం పరిపాలించాలి కదా, అంత అందేదాన్ని కాబట్టి జగన్కే
అన్ని సంక్షేమాలు అన్నీ అయితే వస్తున్నాయి. చంద్రబాబు నమ్మరన్నా ఈసారి?
నేను. ఎందుకు నా వరకు ఎవరు నాకు నమ్మేది చెప్పను నేను. నాకు రైతు భరోసా వస్తుంది, పింఛన్ 3000 వస్తుంది, ఆయన రుణం తీర్చుకోవాలి కదా, అంతే.
ఓటేసి రుణం తెచ్చుకుంటారు.
అది
కింద అభ్యర్థులతో పని లేదా? ఎమ్మెల్యే ఎవరైనా చూడరా మీరు?
ఎమ్మెల్యేకి మంచి చూడండి, ఎంపీ అవినాష్ రెడ్డికి జగన్కి నేను ఓటేసాను అంతే.
ఎవరికి?
అంతే.
ఎందుకని ఆయన పైన అంత నమ్మకం అన్న?
అభివృద్ధి జరుగుతుంది.
ఇప్పుడేం జరగలేదు అభివృద్ధి.
ఏం జరిగింది? జరగడం అంటే అదే. ఎవరంతా
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత స్కూల్స్ డెవలప్మెంట్ జరిగాయి అంటున్నారు కదా, స్కూల్స్ జరిగాయా డెవలప్మెంట్?
అంతవరకు జరిగాయి, బాగానే ఉంది. ఆయన జరిగినాయి కదా, స్కూల్స్ జరిగినాయి. కొన్ని వాళ్ళ వరకు వాళ్ళ అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి వాళ్ళు, అది ప్రజల నిర్ణయం. ఏ వాళ్ళకని వీళ్ళకని చెప్పేది లే, ప్రజల నిర్ణయం ఎట్లా జరుగుతుంది అనేది అది వాళ్ళకే తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు. జగన్ గారు చెడు అని నేను చెప్పడం లేదు, అందరు కావాలి, అభివృద్ధి జరిగేదానికి మనం చూసుకోవాలి.
చూసుకోవాలి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈ కూటమి ఎట్లా ఉంటుంది అన్న? జనసేన బీజేపీ కూటమి
కూటమి బలపడింది కదా,
బలపడిందా? ఓట్లు పడతాయి.
పక్కా బలపడింది. ఎవరు వచ్చినా మనకేం తెలియ, మన పని మనం చేయాలా. కాకపోతే డెవలప్మెంట్ అనేది జరగాల.
డెవలప్మెంట్ జరగాల. ఇక్కడ కడపలో ఎవరుందన్న? అంజద్ బాషా గారు టీడీపీ, టీడీపీ నుంచి మాధవిరెడ్డి అన్నారు.
టీడీపీ వాళ్ళు శ్రీనివాసరెడ్డి వాళ్ళు పెట్టినారు,
మాధవిరెడ్డి గారు ఉన్నారు.
వైసీపీలో ఆయన అంజద్ బాషా ఏంటంటే ఈర్చివాడి పార్లమెంటుకు ఈర్చివాడి పెడతా అంటాడు ఎంపీకి. అది ఏంటంటే
చెప్పలేమంటారు.
అది ఇంకా కొన్ని ఇంకా సీట్లు కొన్ని ఉండే పెండింగ్ ఉన్నాయి. ఏ ఏ కేటాయిస్తారో పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఏ అభివృద్ధి దానికి అభిప్రాయం ఏం చూసుకుంటాడో దాని గురించి.
ఎట్లా ఉంది ఇప్పటి వరకు జగన్ గారు చేసిన పాలన ఎలా అనిపించింది?
జగన్ సార్ ప్రభుత్వం బాగుంది.
బాగుందంట. సార్ గెలుస్తారన్న జగన్ గారు?
ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే గెలవాలంటే ఎందుకు అనుకుంటున్నారు? జగన్ గారిని మళ్ళీ ఎందుకు గెలిపించుకోవాలనుకున్నారు?
మంచి పథకాలు తీసుకొచ్చినాడు. రైతు భరోసా వేశాడు. తర్వాత అమ్మఒడి, చదువు గురించి చాలా మంచి ఆలోచన అది.
బాగా చేస్తున్నారు. అంటే మీరు చూస్తుంటారు కదా, అప్పుడు జగన్ గారు రాకముందు హాస్పిటల్స్, స్కూల్స్ ఎట్లున్నాయి, జగన్ గారు వచ్చిన తర్వాత స్కూల్స్, హాస్పిటల్ ఎట్లున్నాయి, పని ఎట్లా చేస్తున్నారు?
ఇప్పుడు హాస్పిటల్ అయితే చాలా బాగుంది. స్పెషల్గా పెట్టారు. నైట్ టైం కానీ ఉన్నారు. ఇప్పుడు బాగుంది. ఒకప్పుడు హాస్పిటల్లో డేలోనే డాక్టర్లు ఉండరు, నర్సులు ఉండరు, మెడిసిన్స్ లేవు అంటారు. ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ అవైలబుల్లో బాగున్నాయి. జగన్ సార్ అయితే మంచి బాగా మాకైతే ప్రజల కోసం చాలా కష్టపడుతున్నాడు. ఆయన కోసం మేము చేయాల్సింది ఒకటే, ఆయనను సీఎం చేయాలి. అది ఒకటి మేము పోరాడి గెలిపిస్తాం ఆయన.
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వడం తప్పించి ఆయన చేసింది ఏంటి అంటున్నారు. అంటే ఉద్యోగాలు ఇవ్వలేదు, రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేదు, ఏ రోడ్లు లేవు అంటున్నారు.
రోడ్లు వేశారు కదా, మెడికల్ కాలేజీలు వేశారు, డెవలప్మెంట్ అవుతుంది. 2 సార్లు లాక్డౌన్ వచ్చింది, ఆయన పరిస్థితి కానీ మనం చూడాలి కదా. ఈ ఒక మనం ఒక నలుగురిని కష్టపడేది, ఇంట్లో నలుగురిని చూసుకునేది వేరు, మన రాష్ట్రం చూసేది వేరు కదా. ఎంత బాధ్యత ఉంటుంది ఆయనకి, చాలా కష్టం కదా.
మరి ఈసారి పులివెందుల ఎట్లుంటుంది అన్న? అంటే బీటెక్ రవి గారు ఉన్నారు, అంటే జగన్ గారిని ఓడించడానికి అందరూ ఏకమైపోయారు కదా, షర్మిల కావచ్చు, సునీత గారు కావచ్చు.
ఎంతమంది ఎన్ని ఉంటే ఏం లాభం, సింహం సింగిల్గానే
అంటే ఆయన ఇంటి వర్గం నుంచి వస్తున్నారు కదా ప్రత్యర్థులుగా.
అయితే కానీలే, పైన దేవుడు ఉన్నాడు, కింద మేము ఉన్నాం,
మీరే చూసుకుంటారంటారు.
మేము చూసుకుంటాం.
ఈ కూటమి ఏమన్నా ప్రభావం చూపేది అంటారన్నా? బీజేపీ కూడా కలిసిపోయింది కదా,
బీజేపీ ఇవన్నీ ఏం గాలికి పోతాయి.
జగన్ ఏమో చెప్తాడు బ్రహ్మాండంగా దానికి.
ఆయనకి బాగా చేస్తున్నాడా? వాలంటీర్ ఎట్లా చేస్తున్నారు?
వాలంటీర్లు ఇచ్చారు, పొద్దున్నే 5:30కి ఇచ్చారు, ఇచ్చింది లెక్క.
ఎట్లుంది రైతులకి, ఎట్లుంది పెద్దనే ఇప్పుడు?
రైతులకు వాళ్ళకి చేస్తున్నారు. వాళ్ళకి 2 మాటలు చీనా చెట్లకి వేసినాడు, 10,000 10,000 ఎకరాలు
అంటే సబ్సిడీ తీసేసినారు అంటున్నారు.
సబ్సిడీ చేసింది వాళ్ళకు.
సబ్సిడీ వస్తున్నదా?
2 మాటలు వేసినారు, 2 ఏళ్ళు 10,000 10,000 వాళ్ళకి మామూలుగా ఇది ఏంది రైతు భరోసా వేస్తున్నారు, వాళ్ళకు పర్వాలేదు.
పర్వాలేదు. అంటే ఇప్పుడు మందు రేట్లకు వీటిపైన సబ్సిడీ లేదంటున్నారు కదా,
అది కేంద్రం భరాయించాలి, అది కేంద్రం దిగుతుంది, వాడు కేంద్రం భరాయించాలి.
కేంద్రం భరాయించాలా?
అది భరాయించి కేంద్రానికి సంబంధం.
జగన్కి సంబంధం లేదా అది? కేంద్రమే చేయాలా అవన్నీ?
రైతులకు సబ్సిడీ ఇచ్చేది ఎవడు? కేంద్రం చేయాలి రైతులకు, ఎరువులకు.
మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది సీఎంగా?
ఎవడు? జగనే.
జగనే రావాలా?
ఎవడొస్తాడు? 95% జగన్ వస్తాడు.
90% జగనేనా?
ఎవడొస్తాడు మళ్ళా?
ఎందుకు టీడీపీ రావాలంటే బాగుంటుంది అంటున్నారు?
వాడు ఈ రాష్ట్రాన్ని ముంచినాడు.
ఎవరు?
ఎవడు? ఇప్పుడు నేను చెప్పేవాడే.
చంద్రబాబు. రాష్ట్రాన్ని ముంచేసినాడా?
అమరావతి ఇచ్చినాడు రాజధాని. వాడు ఆడు 10 ఏళ్ళు ఉండొచ్చు కదా హైదరాబాదులో, 10 ఏళ్ళు మీరు కట్టచ్చు కదా. 3 ఏళ్ళకి ఏంటి ఇదే కొంచెం వీడికి ఏడిగారు రోడ్డు దొంగతనాలు చేసినాడు.
ఎందుకు వచ్చినట్టు చేసి బయటికి?
వాడు నోటుకో కేసులు దొరికినాడు, వాడు దొంగతనం మెడికల్ వచ్చి అంతే.
అంతేనా? ఆ కేసులో వచ్చినాడు బయటికి
కొనుక్కొని వచ్చినాడు అడుగుదారి చేస్తారని.
వచ్చిన తర్వాత బాగానే ఉంది.
ఏ విధంగా బాగుంది అంటున్నాను?
ఏ విధంగా అంటే పథకాలు అమలు తీరు ఒక రకంగా బాగానే ఉంది. పథకాల తీరు బాగుంది. ఇంకా బాగా చేస్తాడనే నమ్మకం ఏమైనా ఉండొచ్చు. ఈసారి ఇంకా గెలిస్తే ఇంకా ఎలా చేస్తాడో అనేది మనిషికి కొంత ఉత్సాహంగా ఉన్నది. ఇప్పుడు ఏం బాగానే ఉంది.
మరి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా కూటమికి అవకాశాలు ఉంటాయి?
కూటమి ఒకటి ఉంటేనే అడిగాడికి జరుగుతాయి, 3, 4 ఉంటే ఈ ప్రయోజనం లేదు.
బీటెక్ రవికి ఎట్లుందన్న గెలిచే అవకాశాలు?
దాంట్లో ఏం ఇంతకుముందు డిపాజిట్ కూడా రాలేదు. ఈసారి ఏమైనా వస్తుందో రాదో తెలియదు, అంతే.
ఒకవేళ ఇప్పుడు ఇక్కడ సునీత గారు పోటీ చేస్తే ప్రభావం ఎట్లుంటుంది అన్న? వివేకానంద రెడ్డి కూతురు పోటీ చేస్తారు.
అదేమో తొలిసారిగా తెస్తున్నారు, దాని ప్రభావం ఎట్లుంటుందో మనకి ఇంకా తెలియదు. చూద్దాం ఏమైనా జరగని, ఏముంటుందో ఏమో తెలియదు మాకు.
ప్రభావం అయితే ఉంటుంది ఆమె ఏమన్నా తెలియదు. జగన్ అయితే గెలుస్తాడు.
ఆమెతో ఇంతకుముందు ఒకసారి నిలబడినారు, ఈసారి కూడా నిలబడతారు. అది ఈసారి నిలబడేదానికి ఇప్పుడు ఏం చెప్పలేము మేము.
బాగానే ఉన్నారు. పిల్లలకు ఏమో ఏమి ఇది ఇస్తాం అది ఇస్తాం అని అది ఇవ్వడంలే, చేయడంలే, సక్రమంగా చేయడంలే.
అంటే ఏమి ఇస్తామని చెప్పారన్న? అమ్మఒడి ఇస్తాను,
అమ్మబడి వేస్తాను ఏడ వేస్తానంటే సక్రమంగా వేయడం లేదు.
వేయడం లేదా?
కానీ మా ఇచ్చే వాళ్ళకేమో మంచిగా వస్తుంది పోతుంది.
పోతాను పోతాను. సార్ గెలుస్తాడు అన్న జగన్ గారు.
ఆయనకి మామూలుగా వేయాల్సింది ఓటు తప్పదు.
ఆయనకేనా? ఎందుకంటారు మళ్ళీ ఏం రాలేదు అంటున్నారు కదా.
రాలేదంటే ఈ జిల్లా మంచి కదా వేయాల్సింది.
మీ జిల్లా మంచి ఇక్కడ వారు కాబట్టి వేయాలంటారు. కూటమి ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి ఇక్కడ? కూటమి ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి ఇక్కడ? అంటే బీటెక్ రవి నిలబడ్డారు కదా, ఏమన్నా
ఏమో వచ్చే నాకు నమ్మకం లేదు నాకు.
నమ్మకం లేదు జగన్ వస్తాడు మీ నమ్మకం.
సతీష్ అన్న ఉండి మనము అతను బాగా మాట్లాడుతా బాగా చేస్తున్నాడు కాబట్టి
ఇప్పుడు ఈయన కూడా ఇటువైపు వచ్చాడు కదా.
అందుకోసం ఇంకా అక్కడికి మా తప్పదు.
కానీ మా ఊరికి మునకాయలు ఒక్క పెట్టి రాలేదు.
మునగాలక్క రాలేదా?
మా ఊరు పోయి
దావలు వేయలే.
ఎవరున్నా మీది?
దావలు మాది రైల్వే కొండాపురం మండలం దొంకపల్లె గ్రామం.
వైఎస్ఆర్ అన్నంగా మునకలో తీసుకున్నారు, చిత్రా త్రిప్టికేషన్లో తీసుకున్నారు. ఇప్పటికి
అంటే జగన్ అంటే ఇంతకుముందు 2 సార్లు ఇచ్చారంటున్నారు కదా జగన్.
ఉరివే రూపాయి లెక్క రాలే మాకు.
మాకు ఇంతవరకు రూపాయి రాలేదు, భూములకు రాలేదు.
ఊరు ఇడిచి వచ్చి రోడ్లో ఇల్లు వేసుకున్నాము అట్లా.
ఊరు ఇడిచి 12 ఏళ్ళు అవుతుంది మేము వచ్చి, ఊరు ఇడిచి వచ్చినాం, నీళ్ళు వచ్చి దావలేక.
మరి ఎట్లుంటుంది ఎలక్షన్ మళ్ళీ జగన్ గారికి?
జగన్ ఏమో ఇచ్చా లెక్క ఇచ్చింటేనేమో ఇబ్బంది లేకుండా జగన్కి ఓట్లు ఇచ్చాం.
ఈసారి అయితే మరి
ఈసారి భూపేశ్ రెడ్డికి వెళ్ళాలనుకున్నాను.
భూపేష్ రెడ్డికి, మళ్ళీ భూపేష్ రెడ్డికి లేదు, ఆదినారాయణ రెడ్డికి ఇచ్చారు కదా టికెట్,
అది మళ్ళీకైతే మళ్ళీ అది ఓట్లు మార్పు కావచ్చు.
మార్పు కావచ్చు అంటారు.
అంతే.
మరి సీఎం ఎవరైతే బాగుంటుంది 24లో?
అలా జగన్ అయితే మేలేమో.
జగన్ అయితేనే మేలా?
మేమైతే జగనే కావాలనుకుంటున్నాం, కానీ మాకు డబ్బులు ఇచ్చే మార్గం చూడమనాలి అంతే.
అట్లా
అంతేనా? మీకు డబ్బులు వచ్చే మార్గం
మాకు మునక డబ్బులు రావాలంతే. భూములు పోగొట్టుకొని ఇండ్లు పోగొట్టుకొని అనాథలమై రోడ్లో నిలబడినాం అంతే.
రోడ్లోకి వచ్చి చేరామనుకో మిద్దెలన్నీ అట్టే ఉన్నాయి ఇంకా ఊర్లో.
ఆ మునక పోయిన పల్లెలకు
అట్లా
అట్లా ఇప్పటి వరకు ఇంకా ఏం చేయలేదు అంటారు ఇప్పటివరకు అయితే.
మాకు ఇంతవరకు ఏంటే కానీ భూములు కానీ మాకు ఏంటే కానీ గవర్నమెంట్ తరఫున ఏంటి రావు.
రూపాయి రాలే, ఊరు ఇడిచి ఖాళీగా ఉన్నాము.
ఎందుకంటే మాది మునకపల్లి అని చెప్పి ఏంటి ఇవ్వడం లేదు మాకు.
ఓకే, సంక్షేమాలు కానీ ఏం లేవు.
సంక్షేమ పథకాలు వచ్చేటి ఏదో వచ్చాయి, కానీ ఏదన్నా ఇప్పుడు మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇట్లాంటివి ఏమి ఇవ్వలేదు.
వాడు ప్రతి ఒక్కడు అడుగున పడిపోయినాడు. ఇప్పుడు నేను లీడర్ నేను అనుకో, నేను లీడర్తో పని చేయలే. ఆయన జనం మీద వాలంటీర్ మీద వాళ్ళ మీద ఇటు చేశాడు. బ్రహ్మాండం ఉన్నాయి.
అంటే ఇప్పుడు జనాలు వాలంటీర్కి వస్తే ఉన్న నాయకుడు ఆయనకు పేరు లేదు అంటున్నారు.
ఎవరి పేరు?
నాయకుడు జెండా మోసే నాయకుడు లేదంటున్నారు. ఓన్లీ వాలంటీర్లే వాళ్ళ నాయకులుగా అంటున్నారు కదా.
వాళ్ళు మోచేవాళ్ళు పై చేస్తారనేసి జగన్ రెడ్డి వాళ్ళని అంచేసి జనాలలో ఇలా పెట్టేసినాడు. ప్రభుత్వం వచ్చి చాలా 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 బాగుంది.
చాలా
నాది ఇడపలపాయి, నా పేరు పొద్దురెడ్డి మహేష్. ఒట్టి పచ్చి అబద్ధం వాళ్ళు చెప్పేదంతా.
మరి ఈసారి ఎట్లుంటుంది అన్నది పులివెందుల నియోజకవర్గంలో?
జనాలు లీడర్ అనేవాడిని లీడర్తనం చూపించేసి ఈ సన్నా సబ్బుకన తొక్కేస్తారనేసి లీడర్ అనేసి పైకి తీసుకురాలేను. జెండా మోసినాను అంటున్నారు కదా, మళ్ళా సూర్యమన్నా వాళ్ళ నేను అభిమానంగా ఖచ్చితంగా ఇది పోగొట్టాడు జగన్ రెడ్డి, ఎవరిని పోగొట్టాడు. ఆ అభిమానం చూపించి జనాలలో వీళ్ళు ఏమన్నా సరిగ్గా చేస్తారా చేయరా అనేసి వాళ్ళను పక్కన పెట్టేసినాడు. వాళ్ళ సంపాదన వాళ్ళది జనాల మీద ఇచ్చేసినాడు. వారంటీ వాళ్ళను లక్షణంగా సంపాదించుకుంటున్నారు. ఆయన అభివృద్ధి చేసేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు బాగున్నాయి,
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత రెండే మాటలు అంటున్నారు, నా వల్ల మంచి జరిగితేనే ఓట్లు వేయండి అంటున్నారు. రెండు స్కూల్లో డెవలప్మెంట్, హాస్పిటల్ అంటే ఎట్లా ఉన్నాయి నాకు?
బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. పచ్చి సరిపోక ఒకటి కాదు. నేను వ్యవసాయం చేసేవాడిని, నేను పెద్ద కార్యకర్త కాదు, పెద్ద లీడర్ కాదు, ఇంకోటి కాదు. ఆయన ఇచ్చినట్టు ప్రతి ఒక్కటి నాకు అందినాయి. తిరిగి తినలేదంటే మహా తప్పు. అది బ్రహ్మాండంగా ఉంది.
రైతులకు ఎట్లా ఉందన్న ఈ గవర్నమెంట్?
వంకలు వచ్చి ఇడపలపాయలు కొట్టుకొని పోయింటే, ఒక ఇడపలపాయ కాదు, వరదలు వచ్చి కొట్టుకొని పోయింటే వడ్ల మీద దుమ్ము పోసినాం గవర్నమెంట్కు. మేము నష్టపోకుండా తీసుకున్నాడు గవర్నమెంట్, తీసుకున్నాడు.
తీసుకున్నారు రైతుల నుంచి కొన్నారు, రైతుల నుంచి కొన్నారు.
రైతు నుంచి గవర్నమెంట్ కొనేది. ఆయన లాభపడతాడు నష్టపడతాడో కానీ మేమైతే ఆ ఖర్చులు అనేవి మీద పడకుండా జగన్ రెడ్డి చేసినాడు. చాలా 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 ఖచ్చితంగా 175 175.
సార్ ముఖ్యమంత్రి అవుతారా జగన్ గారు? కూటమి అయితే చెప్తున్నారు కదా, కూటమి కూడా అవకాశం ఏమంటున్నారు.
కూటం గిట్ట కొట్టింది, అదంతా కొట్టింది. జనాలు పోయేవాళ్ళు కూడా అభిమానంతో జగన్ రెడ్డికి పోయే జనాలు చూసినావా, వాళ్ళ దగ్గర పోయే జనాలు చూసినావా? ఆ కూటమి అంతా తలాయిని చేసుకొని అందరికి లెక్కలు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. జగన్ రెడ్డి అట్టకాదు అభిమానంతో. జగన్ నిదానం పోతాడంటే కన్నా సీమల పుట్టలోగా ఏడుంటుందో తెలియదు, అది గడకు వచ్చేస్తుంది.
మరి లోకేష్ గ్రాఫిక్స్ అంటున్నారు కదా, లోకేష్ గ్రాఫిక్స్ అంటాడు కదా ఈ జనాలంతా.
ఏది గ్రాఫిక్స్? తప్పు తప్పు తప్పు. ఆయన చేసేది అది, ఆయన చేసేది అది, జగన్ రెడ్డి చేసేది కాదు. జగన్ రెడ్డి ఇవాన్ పోతాడంటే పుట్టపగిలిడు పోతాడు జనం. తప్పు, ఆయన ప్రతి మాట తప్పు. అవన్నీ ఇక్కడ అనొచ్చో లేదో కానీ లోకేష్ చేసేది ఒక సీఎం కొడుకు కానీ ఏం చేసినాడు? ఏడా సొంతం గెలిచాడు, ఏం చేసినాడు? నాయటో నిలబెడితే గెలిచా. ఆయన జెండా ఒకటి పట్టుకొని నేను నిలబెడితే లోకేష్ మీద నేను గెలిచా. జగన్ రెడ్డి ఫోటో పెట్టుకుని నేను గెలిచా.
తర్వాత ఈ సంక్షేమాలు కాకుండా ఏం చేస్తారు?
జగన్ బాగానే చేసినాడు. నాకు బాగలేనప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది. అది డబ్బులు వేసినాడు, 50,000 వేసినాడా, మళ్ళీ సపరేట్ 4,000 దాకా వేసినాడు. ఆయన వేసిందని నేను నిమ్మలంగా ఉండేది.
నిమ్మలంగా ఉన్నారు.
అంతవరకు బాగుంది అంటారు ఇప్పుడు మీకు?
ఇంకా ఆయన తప్ప నుంచి ఎవరికి లే, జగన్ సార్కే మన ఓటు.
ఎవరికి లేదంటారు జగన్ సార్కే.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెప్పేసిన, మనకేం ఇబ్బంది లేకుండా చూసినాడు కాబట్టి.
అంతే, ఇంక వేరే వాళ్ళకి ఏం సార్. ఇప్పుడు కూటమి ప్రభావం ఏమైనా ఉంటుంది ఇక్కడ? బీటెక్ రవి ఇప్పుడు నిలబడుతున్నాడు కదా ఇక్కడ,
వాళ్ళు మామూలుగా డిన్నర్లు అవి పెట్టించుకొని అన్నీ మామూలుగా తిరుగుతూ ఉంటారు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా అంతే.
వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అంటారు.
వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా అంత తప్ప నుంచి ఏం లేదు.
ఈసారి ఏమన్నా మెజార్టీ తగ్గుతుందా జగన్ గారు ఇక్కడ? అంటే సునీత గారు కూడా నిలబడతా అంటున్నారు కదా.
ఏం కావాల్సి కావాలి నిలబడడం.
కావాల్సిందేనా?
ఇంకా అట్లా అట్లా పోకుండా ఓట్లు ఇట్లా రెండు వచ్చినా కూడా ఈయనేం గెలుస్తాడు, వాళ్ళకి మెజార్టీ తగ్గాలని చెప్పి చేస్తున్నారు వాళ్ళు అంతే.
ఇట్లా చేస్తున్నా అంటారు అంతే, ఇంకంటే ఏం లేదు.
ఏరేదేం ఏరేదేం లేదు ఇంకా. అంతే.
ఎట్లా ఉందన్న మీకు జగన్ గారి పొలాలు?
మా జగన్ సారే రావాలి ముఖ్యమంత్రి ఈసారి.
ఎందుకంటారు జగన్ గారు ఎందుకు రావాలన్నా?
ఆటోలో డబ్బులు వచ్చినాయి, ఇంకొకటి అమ్మఒడి వచ్చింది, ఈయన పరిపాలన బాగుంది, మా అన్న జగన్ అన్న పాలన బాగుంది.
అంటే జగన్ గారు
జనసేన ఏమి కాదు, చంద్రబాబు నాయుడు ఏం కాదు, ఎవరు ఇంకొకరు ఎన్ని పొత్తులు వచ్చినా యుద్ధానికైతే సిద్ధంగా ఉన్నాం మేము కూడా.
యుద్ధానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగానే ఉన్నాము పక్కా.
జగన్ గారు సంక్షేమాలు కాకుండా ఆయన చేసింది ఏంటి అంటున్నారు?
సమస్య ఏంటంటే ఇది మాకు ఎక్కడ ఎంఆర్ఓ లేకుండా ఇంకొకటి ఇంకొకటి ఏం లేకుండా సచివాలయం బాగా కల్పించినాడు, లంచాలు లేదు, మాకు ఎవరితో ఏమి తిరక్కోకుండా ఇంటి దగ్గరికి డబ్బులు రావడము బాగా. ఒక అమ్మఒడి అయితేనేమి, వీళ్ళకు ముసలోళ్ళకు 3000 లెక్క పెన్షన్ అయితేనేమి, ప్రతి ఒక్కటి డ్వాక్రా మహిళలకు కానీ అంతా బాగా చేసినాడు. జగన్ సారే సీఎం కావాలి. యుద్ధానికి సిద్ధంగా ఉండాము మేము కూడా, సిద్ధంగానే ఉన్నాము మేము కూడా.
మీరు కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్ గారు
జగన్ రావాలా, 20 ఏళ్ళ పరిపాలన ఆయనే చేయాలా అని కోరుకుంటున్నాం.
అంతే. వ్యవసాయం ఎట్లా ఉందంటారు?
అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి మాకు. కానీ బాగా అన్ని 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 లక్షణంగా వచ్చాయి, బ్రహ్మాండంగా వచ్చాయి మాకు. కానీ బ్రహ్మాండంగా రైతు భరోసా కానుంచి పింఛనీళ్ళ కానుంచి అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. మాకు ఏం ఇబ్బంది లేదు. ఆయన ఇంకా 15 ఏళ్ళు ఉన్నా ఇబ్బంది లేదు మాకు.
అంటే ఇప్పుడు రైతు భరోసా వేస్తున్నాడు, సబ్సిడీలు ఎత్తేసినారు అంటున్నారు కదా.
ఎందుకైతే ఏలు పెట్టిన వాళ్ళకి వచ్చానే కదా, ఊరికి బీడు ఉన్న వాళ్ళు దానికి ఎట్టొచ్చాయి? ఏలు పెట్టి అన్నీ పోలే వచ్చానే.
సబ్సిడీలు అయితే ఏం పోలేదా?
ఈ క్రాప్ చేసిన వాళ్ళకి అందరికీ వచ్చానే, ఈ క్రాప్ చేయని వాళ్ళకి రావు. అదేడా అందరికీ వర్తించేది.
సబ్సిడీ అయితే అందరూ
అప్పుడు వచ్చానేమో బిల్లు ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన వచ్చి పొలం మీద చూస్తాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు చూసి ఏలు పెడితే రైతుకు వచ్చానే, ఏ ఇబ్బంది లేదు. మా పిల్లలకు వచ్చానే, ఫీజు రిమెంట్ వచ్చానే.
మరి ఉద్యోగాలు లేవు అంటున్నారు కదా యువతకు.
ఉద్యోగాలు సచివాలయంలో ప్రతి ఒక్కరికి వచ్చి ఇచ్చినారు కదా. సచివాలయంలో మన ఇంటి దగ్గరనే అందరికి ఇబ్బంది లేకుండా ఇచ్చినారు కదా, ఇబ్బంది లేకుండా ఏ ఇబ్బంది ఉండదు బా, మాకేమో అదే ఉండాలి.
జగన్ గారు అయితే సీఎం అవుతాడు ఈసారి.
ఖచ్చితంగా అవుతాడు 99%.
కూటమి ప్రభావం అయితే ఏముండదు అంటారు? కూటమి ప్రభావం ఉండదా?
ఏ ప్రభావం ఉండదు, కూటమి ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా వాళ్ళు ఇప్పుడు కొట్టుకొని కాల్చుకొని వచ్చాను, ఒకరికొకరు ఇబ్బందులు పడతాను వాళ్ళు టికెట్ల వర. మరి దీనికి ఇబ్బంది ఉండదు. వాళ్ళే కాల్చుకుంటే వాళ్ళే టికెట్ల వరకు ఇంకా ఇబ్బంది వచ్చాను, వలస వచ్చాను. ఇప్పుడు ఇబ్బంది ఉండదు, సమస్య ఉండదు.